ఎన్నికల్లో ప్రత్యక్షంగా గెలవలేక వైకాపా ప్రభుత్వం కుట్రలు పన్నుతోందని తెలుగుదేశం సీనియర్ కనకమేడల రవీంద్రకుమార్ విమర్శించారు. గాజు గ్లాస్ గుర్తును జనసేన పోటీల్లో లేని చోట ఇతరులకు కేటాయించడాన్ని తప్పుపట్టారు. కొందరు రిటర్నింగ్ అధికారులు వైకాపాతో కుమ్మక్కయ్యారని ఆరోపించారు. దీనిపై దిల్లీలో కేంద్ర ఎన్నికల సంఘానికి ఆయన ఫిర్యాదు చేశారు. పింఛన్లు ఇంటి వద్దే పంపిణీ చేసేలా చర్యలు తీసుకోవాలని కోరారు.
జనసేన పార్టీకి గ్లాసు గుర్తు కేటాయించారు. గ్లాసు గుర్తు కేటాయించిన దాన్ని అనేక నియోజకవర్గాల్లో తెలుగుదేశం ఇతర ఎన్డీఏ కూటమి అభ్యర్థులు ఉన్న చోట వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కొంతమంది బినామీ ఇండిపెండెంట్ క్యాండిడేట్ నిలబెట్టి ఆ క్యాండిడేట్లకి గాజు గ్లాసు సింబల్ అలాట్ చేసే విధంగా అక్కడ ఉన్నటువంటి ప్రిసైడింగ్ ఆఫీసర్, రిటర్నింగ్ ఆఫీసర్ల పైన ఒత్తిడి తెచ్చి వాళ్ళు గ్లాసు గుర్తు అలాట్ చేసుకోవడానికి చాలా ప్రయత్నాలు చేశారు. ఆ ప్రయత్నంలో కొంతమేరకు వాళ్ళు అనేక చోట్ల అనేక అసెంబ్లీ నియోజకవర్గాల్లోనూ 2 పార్లమెంటరీ నియోజకవర్గాల్లో కూడా వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. చాలా మంది దురదృష్టవశాత్తు కొంతమంది రిటర్నింగ్ ఆఫీసర్ వాళ్ళకి సహకరించే విధంగా కూడా వ్యవహరించినట్టు మాకు తెలుస్తున్నది. ఓటర్లలో ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి తెలుగుదేశానికి పడే ఓట్లు కానీ, బీజేపీకి పడే ఓట్లు కానీ, జనసేన పడే ఓట్లు కానీ వేరే ఆ చీలే విధంగా చూసుకుని వాళ్ళు తద్వారా బెనిఫిట్ పొందాలనేటటువంటి ఒక కుయుక్తితో వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చేసినటువంటి కుట్రలో భాగంగా ఆ గ్లాసు గుర్తు తీసుకోవటం జరిగింది. ఆ విషయాన్ని మేము ఎలక్షన్ కమిషన్కి రిప్రజెంట్ చేశాం. ఇంతకుముందు త్వరలో నిర్ణయం ప్రకటిస్తామని చెప్పేసి మేము ఆశిస్తున్నాం. వైఎస్ఆర్సీపీ పన్నిన రెండో కుట్ర ఏమిటంటే పెన్షనర్లకు పెన్షన్లు సకాలంలో ఇంటి వద్ద అందజేయకుండా మరొక కుట్రకు తెరలేపారు. బ్యాంక్ అకౌంట్లో డబ్బులు వేయటం అంటే అసలు బ్యాంక్ అకౌంట్లు ఎంతమందికి ఉన్నాయి, ఎంతమంది మళ్ళీ బ్యాంక్కి వెళ్ళి ఆ డబ్బులు విత్డ్రా చేసుకుని తెచ్చుకోగలరు, ఇంతకు ముందున్నటువంటి సిస్టమ్ని ఎందుకు డిస్కంటిన్యూ చేశారు, ఇవన్నీ కనుక ఆలోచించినట్లయితే ఇది కూడా పెన్షన్దారులను తెలుగుదేశం పార్టీ పైన, చంద్రబాబు నాయుడు పైన, ఎన్డీఏ కూటమి పైన రెచ్చగొట్టి వీళ్ల వల్ల మీకు పెన్షన్ రాలేదనేటటువంటి సానుభూతి పొంది ఓట్లు పొందాలనే, దొడ్డిదారిని ఓట్లు పొందాలనేటటువంటి ప్రయత్నం చేయటం, దాని రెండు రకాల ప్రయత్నాలని మేము తిప్పికొట్టాలని చెప్పి మళ్ళీ ఎలక్షన్ కమిషన్ దృష్టికి అది కూడా పునరాలోచించి ఇమ్మీడియట్గా ఇంటి వద్దనే అందించేలాగా మళ్ళీ ఏర్పాటు చేయాలనేటటువంటి మరొక రిప్రజెంటేషను, ఈ రెండు కూడా ఎలక్షన్ కమిషన్ దృష్టిలో ఇవ్వడం జరిగింది.